ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఆవులు కోడదూడలు బాగానే వచ్చినాయండి. ఇదిగోండి, ఆవు పేదూడండి, ఒంగోలు పేదూడ ఒరిజినల్. 30,000 చెప్తున్నారండి. ఇది ఒంగోలు పేదూడ. ఈ ఆవు వచ్చేసరికి 30,000 చెప్తున్నారండి. దూడ కూడా ఉంది.
14,000 కడితే పరిశీలన దాన్ని.
ఇది వచ్చేసరికి 40,000 చెప్తున్నారండి. ఆవులు అయితే బాగా వచ్చినాయండి ఈ వారం. ఈనిందండి ఆవు. ఈ వారం అయితే చాలా బాగా వచ్చినాయి ఆవు పేర్లు, దూడలు. వచ్చేసరికి 20,000 చెప్తున్నారండి. కోడ దూడని పెట్టిందండి. 20,000 చెప్తున్నారు, మరి తక్కువ చెప్తున్నారు. కోడ దూడ అండి. కోడ దూడ వచ్చేసరికి 40,000 చెప్తున్నారండి. ఇదిగోండి, ఈ ఆవు దూడండి ఇది. ఈ ఆవు వచ్చేసరికి 40,000 చెప్తున్నారు. పే దూడని పెట్టింది. ఈ ఆవు వచ్చేసరికి 30,000 చెప్తున్నారండి. దాని దూడండి. ఇది దూడ వచ్చేసరికి 30,000 చెప్తున్నారండి. మళ్ళీ ఈ ఆవు 30,000 చెప్తున్నారండి. ఇది కూడా ఈ ఆవు వచ్చేసరికి 40,000 చెప్తున్నారు. 5 నెలలు సూడి అంటండి, 40,000 చెప్తున్నారు. ఇది 45,000 చెప్తున్నారండి ఆవు. దూడ వచ్చి కోడ దూడండి, ఒంగోలు జాతి దూడ.
దూడ కూడా మంచి జాతి దూడ పుట్టింది. 45,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇవండి. ఈరోజైతే ఆవులు కానీ కోడదూడలు కానీ చాలా బాగా వచ్చినాయి, పెద్ద సైజు వచ్చినాయి. ఇవన్నీ అయిపోయినాయండి, అమ్మేసుకున్నారు. ఆవు చూడండి, చాలా బాగుంది ఆవు దూడ అయితే. వచ్చేసరికి 50,000 చెప్తున్నారండి. ఆవు చాలా బాగుంది, దూడ కూడా చాలా బాగుందండి. ఈ ఆవు వచ్చేసరికి 30,000 చెప్తున్నారండి. ఒంగోలు జాతి ఆవు అండి. ఆవు వచ్చేసరికి 50,000 చెప్తున్నారండి. కోడదూడని పెట్టిందండి, చాలా బాగుంది ఆవు అయితే. ఇది వచ్చేసరికి 40,000 చెప్తున్నారండి. ఒంగోలు జాతి ఆవు 40,000 చెప్తున్నారు. ఇదే అంతే అండి, 35,000 మధ్యలో చెప్తున్నారు, 35,000 చెప్తున్నారు. ఇది వచ్చేసరికి 40,000 చెప్తున్నారండి. ఒంగోలు జాతి ఇది కూడా. ఇది 30,000 చెప్తున్నారండి. జత కోడదోళ్ళు వచ్చేసరికి 40,000 చెప్తున్నారండి. వారం అయితే కోడదోళ్ళు కానీ ఆవులు కానీ చాలా బాగా వచ్చినాయండి. వచ్చేసరికి ఆవు ఒంగోలు జాతి ఆవు అండి. కోడదూడ మంచి కోడదూడని పెట్టింది.
60,000 చెప్తున్నారండి. 52,000కు అడిగారు, ఇవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు రైతు. మంచి, చాలా బలంగా ఉంది, చాలా మంచి సైజు ఉంది, మంచి జాతి గల ఆవు అండి. ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ రైతు నంబర్ ఇప్పిస్తాను, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంది ఆవు అయితే. సార్, ఎంత చెబుతున్నారండి ఆవు?
60 చెప్తున్నామండి, 52 అడిగారు.
ఓకే, ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ మీకు సంప్రదిస్తారండి. ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ ఉంది కానీ మానలేదు.
ఫోన్ నెంబర్ బోలో, ఫోన్ నెంబర్ బోల్తా.
చెప్పలేరు.
నా ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
9618.
9618.
7642.
7642.
90.
98.
90.
90. ఎవరికన్నా కావాలంటే ఈ నంబర్కి సంప్రదించండి. ఆవు అయితే చాలా బాగుంది, మంచి సైజు, పర్సనాలిటీ. పేదోడిని కూడా కోడదోడిని పెట్టేసింది. చాలా బాగుందండి ఆవు అయితే. 60,000 చెప్తున్నారండి. 52కి అడిగారని చెప్పి చెప్తున్నారు.
ముందు
కోడదూడ కూడా చాలా బాగుంది. ఎవరికన్నా కావాలంటే సంప్రదించండి రైతుకి. నా ఏం చెప్తున్నా? 70,000. ఇది కోడదూడ వచ్చేసరికి 70,000 చెప్తున్నారండి. AgriTech అండి, AgriTech. 70,000 చెప్తున్నారండి. పాలు తీయొచ్చా? పాలు తీస్తారా లేకపోతే మామూలు తీసి అలవాటు ఉందా? కోడిదూడ పెట్టిందండి, కోడిదూడ. 70,000 అయితే చెప్తున్నారు. చాలా బాగుంది ఆవు మాత్రం, చాలా హైట్, పర్సనాలిటీ.